మీడియా మిత్రులు కూడా కోరేది మొత్తం విస్తీర్ణం చూపెట్టండి. వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ లో ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ ఉన్నది? వంద కంపోనెంట్ల కాళేశ్వరంలో ఒక కంపోనెంట్ అయిన మేడిగడ్డలో ప్రాబ్లం ఎంత? చిన్న ప్రాబ్లం ని భూతద్దంలో పెట్టి మొత్తం కాళేశ్వరమే నిష్ఫలం, కాళేశ్వరమే లక్ష కోట్లు కొట్టుకుపోయిందనే చిల్లర ప్రచారం ఏదైతే చేస్తున్నారో రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి, మా మీద కోపం ఉంటే రాజకీయంగా వైరం ఉంటే తీర్చుకోండి, కానీ దాన్ని రిపేర్ చేసే అవకాశం ఉందని నిపుణులు చెప్తున్నట్టు రిపేర్ చేయండి. వచ్చే వానాకాలంలోగా ఈ మేడిగడ్డ బ్యారాజ్ను కూడా మరమ్మతులు చేసి పునరుద్ధరించి దిద్దుబాటు చర్యలు తీసుకొని అవసరమైతే బాధ్యుల మీద చర్యలు యాక్షన్ కూడా తీసుకొని రైతులకు మాత్రం న్యాయం చేయండి. నీళ్లు ఇప్పటికే నీళ్లు లేక పంటలు ఎండిపోయే పరిస్థితి కరీంనగర్ లో వచ్చింది, ఇతర జిల్లాల్లో వస్తా ఉన్నది. తప్పకుండా మీరు నీళ్లు కనుక లిఫ్ట్ చేస్తే లాభం జరుగుతుంది, ఆ పని చేయాలని విజ్ఞప్తి. అదేవిధంగా అధికారులతో నిపుణులతో కమిటీ వేయండి, రిపోర్ట్ తీసుకోండి, సత్వరమే దిద్దుబాటు చర్యలు చేపట్టి వరద వచ్చే నాటికల్లా బరాజ్ను మళ్లీ సేఫ్ స్టేట్.
మా డిమాండ్, రైతుల మీద పగబట్టకండి, రాష్ట్రం మీద పగబట్టకండి. పగబడితే కోపం ఉంటే రాజకీయంగా మా మీద తీర్చుకోండి, ఇబ్బంది లేదు. కానీ ఇవాళ వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్ బరాజులో యాభై మీటర్లలో సమస్య ఉంటే అదేదో ఎప్పుడూ జరగదన్నట్టు మాట్లాడడం కరెక్ట్ కాదు. కడెం ప్రాజెక్ట్ ఇదివరకు మీరు కాంగ్రెస్ లో గవర్నమెంట్ లో ఉన్నప్పుడు కట్టినారు, రెండు సార్లు కొట్టుకొని పోయింది. గుండ్లవాగు రెండు సార్లు కొట్టుకుపోయింది. ఎన్నో ప్రాజెక్టులు ఒకటి రెండు కాదు చెప్తే సాగర్ లో లీకేజీలు వచ్చినాయి, శ్రీశైలంలో వచ్చినాయి. కానీ మేమెన్నడూ రాజకీయంగా మాట్లాడలేదు. కానీ ఈ రోజు ప్రభుత్వాన్ని కోరేది, నిపుణుల సలహాలు తీసుకోండి, పునరుద్ధరించండి, రాజకీయం బంద్ చేయండి. మీరు అధికారంలో ఉన్నారు, దయచేసి దిద్దుబాటు చర్యలు తీసుకొని సత్వరమే రిపేర్ చేయాలని విజ్ఞప్తి. ఇప్పుడు మన ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ కూడా వచ్చినారు, వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఉండని ఉండని
దామోదర్ రెడ్డి గారు.
మీరు
డిఫెక్ట్ రెక్టిఫై చేసి
ఆ డిఫెక్ట్ రెక్టిఫై చేసి శాండ్ సానిటరీ చేసిన గ్రౌటింగ్ చేసి దీన్ని కాపాడుకుంటేనే ఇది నిలుస్తుంది. అలాగే వదిలిపెడితే ఫర్దర్ డ్యామేజ్ కావడానికి ఆస్కారం ఉంటుంది. ఏమాత్రం ఉపయోగపడాలన్నా, రాష్ట్రానికి ఉపయోగపడాలన్నా ఇమీడియట్ గా దీన్ని టేకప్ చేసి రెస్టోర్ చేయాలి. ఈవెన్ మినిమం డ్రాడౌన్ మెయింటైన్ చేస్తే ఎటువంటి హాని జరగదు. దాని నుంచి మనం పంపులన్నీ నడిపించుకోవచ్చు. ఆల్ బ్యారేజెస్ కి minimum drawdown level, not as a reservoir but as a barrage గా వాడితే ఇబ్బందులన్నీ తగ్గుతాయి.
దామోదర్ రెడ్డి గారు, ఒకసారి మీ గురించి మీరు చెప్పుకోండి. అంటే టెక్నికల్ కమిటీ గురించి.
అంటే సార్, బ్యారేజ్ గా బ్యారేజ్ గా వాడితే ఇబ్బందులు తగ్గుతాయి అంటారు. అంటే దీని సామర్థ్యం పదహారు టీఎంసీలు.
పదహారు టీఎంసీలు పెట్టకూడదు ఆ లెవెల్. బ్యారేజ్ అంటే సాధారణంగా డైవర్ట్ చేస్తాం. ఆ డైవర్ట్ చేసడానికి కావాలి పదకొండు పన్నెండు ఫీట్లే ఉంటుంది. గోదావరి బ్యారేజ్ తీసుకో, కృష్ణా బ్యారేజ్ తీసుకో, పదకొండు పన్నెండు పదమూడు ఫీట్ల కన్నా ఎక్కువ లేదు.
సో ఇప్పుడు పంప పంప్ హౌస్ దగ్గరికి వాటర్ వెళ్ళాలంటే ఎన్ని టీఎంసీల వాటర్ ఇందులో స్టోర్ చేయాల్సి ఉంటుంది?
ఎన్ని T M ninety three level maintain చేస్తే సరిపోతుంది. ఒక ఒక టీఎంసీ పంపు చేయదలుచుకుని నైన్టీ త్రీ కన్నా తక్కువ కూడా పోవచ్చు.
ఎగ్జాక్ట్లీ. అండ్ ఇంకోటి, మిగతా అంత డీటెయిల్డ్ ప్రెజెంటేషన్ అన్నారం దగ్గర ఉంది, దయచేసి అక్కడ రండి.
కాబట్టి నైన్టీ త్రీ చేస్తే సరిపోతుంది. అన్నిటికీ రెక్టిఫికేషన్ చేసుకోవాలి, ఫర్దర్ డ్యామేజ్ కాకుండా. దీన్ని రెక్టిఫై చేసుకోవాలి. శాండ్ ఫర్దర్ ఎరోడ్ కాకుండా చూడాలి. శాండ్ ఎరోడ్ అయినందుకు ప్రాబ్లం వచ్చింది, శాండ్ పోకుండా చూడాలి. కావాల్సిన ఎక్స్పర్ట్ అడ్వైస్.